కల్వరి సతీష్.
భక్తిని బిజినెస్గా మార్చినటువంటి కార్పొరేట్ బెగ్గర్లకందరికీ పితామహుడు. ప్రభువైన యేసుక్రీస్తు ప్రాణత్యాగాన్ని ఈరోజు ఈ హైందవ సమాజం మధ్య మిగిలినటువంటి వారి మధ్య హేళన చేస్తున్నటువంటి దశంభాగాలు దశంభాగాలని రకరకాల సాక్ష్యాలని రకరకాల డ్రామాలతోటి యేసు ప్రభు సువార్త ఇదేనా, క్రైస్తవం ఇదేనా అని చులకనగా చూసేటువంటి స్థితికి దిగజార్చినటువంటి దైవభ్రష్టుడు అని చెప్తాను.
బ్రదర్ అనిల్.
ఇక వాళ్ళు కార్పొరేట్ పాస్టర్, వీళ్ళంతా కార్పొరేట్ పాస్టర్లు. వీళ్ళు సువార్త చెప్పింది నేను ఎప్పుడు వినలేదు, బైబిల్ను ఎగ్జాక్ట్గా టీచ్ చేసింది నేను ఎప్పుడు వినలేదు. ఏదో క్రైస్తవ ఆ బ్యానర్ కింద సర్వైవ్ అవుతున్నారు తప్ప నిజంగా వాళ్ళు బైబిల్ టీచ్ చేసింది, బైబిల్కు ఎగ్జాక్ట్గా వాళ్ళు టీచింగ్ ఉన్నది నేను ఎప్పుడు చూడలేదు, నాకు తెలియదు.
విజయ్ ప్రసాద్ రెడ్డి.
విజయప్రసాద్ రెడ్డి ఏంటంటే సువార్త తెలియకుండా పాస్టర్గా చలామణి అవుతున్నటువంటి తన్ను తాను భ్రమలో ఉంచుకున్నటువంటి ఒక వ్యక్తి. యేసు ఎవరో తెలియకపోయినా సరే నాకు తెలుసు అనేటట్టుగా భ్రమలో బ్రతుకుతున్నాడు పాపం.
కరుణాకర్ సుగ్గున.